ఇది పోర్టబుల్ స్ప్రేయర్ అండి. ఏదైతే ఏజ్ పైబడ్డ వాళ్ళు ఇది భుజాన 20 లీటర్లు మోసుకొని కొట్టడం బదులు ఈ పోర్టబుల్ బ్యాటరీ స్ప్రేయర్ ఇది. ఒకసారి బ్యాటరీ స్ప్రేయర్ మనము బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేస్తే ఒక 3-4 సార్లకు మనము ఇది స్ప్రే చేసుకోవచ్చు. అంటే 3-4 పంపులు అంటే 60 లీటర్లు, దగ్గర దగ్గర సుమారుగా 50 లీటర్ల వరకు మనం స్ప్రే చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇది మాకు చాలా ఉపయోగపడుతుందండి. మేము కిందనే పెట్టేసి బకెట్ అక్కడ పెట్టి మొత్తం చుట్టూ ఒక 20 మీటర్ల 20 ఫీట్ల వరకు మేము తిరుక్కుంటా స్ప్రే చేస్తాం కాబట్టి మాకు చాలా సులువు అవుతుంది, బరువుగా లేదు, అలసట లేదు. ఇది స్ప్రేయర్ అండి. పెద్ద స్ప్రేయర్లు అయితే ఏజు మాకు కష్టము, భుజానికి తడుపుకోవడం కూడా కష్టం కాబట్టి ఇది 4500 రూపాయల్లో స్ప్రేయర్ వచ్చింది. మనం ఉన్న దగ్గరనే బకెట్లో ద్రావణాన్ని కలుపుకొని ఇది మనము ఆపరేట్ చేసుకుంటే తేలిక అవుతుంది కాబట్టి మేము ఈ స్ప్రేయర్ను ఉపయోగించుకున్నాం. ఇది చాలా స్పీడ్గా అయిపోద్దండి. మీరు భుజానికి వేసుకొని కొట్టడం కంటే కూడా ఇట్లా మనము ఈ బావిస్టాను స్ప్రే చేయడంతో కొద్ది మేరకు ఫంగల్ డిసీజ్ని మేము కంట్రోల్ చేయగలిగినామండి. ఇది రెండో స్ప్రేయర్. ఇది దీంతో ఇప్పుడు ఇగో ఇట్లా కాయ ఎదుగుదలకు వస్తుంది. ఇది ఈ ఫంగల్ డిసీజ్ పోయి పిందె రూపంలోనే మాడిపోవడము, పిందె రూపంలోనే ఎర్రబట్టడము, అది పోయి కొంచెము ఇప్పుడు మాకు ఒక రకమైనటువంటి ఈల్డ్ వస్తుంది, కాయలు కూడా పెద్దగా అవుతున్నాయి.